నేటి ధ్యాన భాగము కీర్తనలు 107వ కీర్తన 1, 2, 3 వచనాలు. యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిత్యముండును. యెహోవా విమోచించిన వారు ఆ మాట పలుకుదురుగాక. విరోధుల చేతిలో నుండి ఆయన విమోచించిన వారును తూర్పు నుండి, పడమటి నుండి, ఉత్తరము నుండి, దక్షిణము నుండి, నానా దేశముల నుండి ఆయన పోగు చేసిన వారును ఆ మాట పలుకుదురుగాక. ప్రభు తన పరిశుద్ధ లేఖనం మనందరి వినికిడిలో దీవించనుగాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, ప్రశస్తమైన ఈ సమయాన్ని బట్టి ప్రభువును స్తుతిస్తూ, దేవుణ్ణి స్తుతించే ప్రజలు, దేవునిని ఆరాధించే ప్రజలు, దేవునిని గనపరిచేటువంటి ప్రజలు, ఆయనకి ఇష్టమైనటువంటి జనాంగం. ప్రభు మనను ఒక సమూహముగా, ఒక సంఘముగా, సమాజముగా ఆయన ఎందుకు ప్రోగు చేస్తాడు? ఈ విషయాన్ని మనం ఆలోచన చేయాలి. ఆయన మనకిచ్చిన సహవాసం, దాని యొక్క ఉద్దేశం, the purpose of gathering, what is the purpose of gathering అని మనం ఆలోచన చేసినప్పుడు దేవునిని స్తుతించాలి, దేవునిని గనపరచాలి, ఆయనను కీర్తించేటువంటి వారిగా ఉండునట్లుగా ప్రభు మనను ప్రోగు చేస్తున్నాడు. ఎక్కడి నుండి అంటే తూర్పు నుండి, పడమటి నుండి, ఉత్తర దక్షిణాల నుండి, అనగా భూదిగంతాల నుండి ఆయన ప్రోగు చేస్తున్నాడు. ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తులో నుండి ఒక మహాసమాజముగా బయటకు తీసుకుని వచ్చేటువంటి ఆ ప్రభు అనేక మందికి ఒక రోల్ మోడల్గా ఆ జనాంగాన్ని నిలిపాడు. వారు ఎలాగున ప్రోగు చేయబడ్డారో అలాగనే క్రీస్తు యేసునందు సర్వలోకం కూడా రక్షణలోనికి, విమోచనలోనికి నడిపించబడుతుంది. ఈ సంగతిని ప్రభు మనకు జ్ఞాపకం చేస్తూ, ఇదిగో యెహోవా విమోచించిన వారు ఆ మాట పలుకుదురుగాక. ప్రభువును స్తుతించి గనపరచాలి అంటే ప్రభు ఇచ్చినటువంటి విమోచనే మనకున్నటువంటి క్రైటీరియా, మనకున్నటువంటి ఆధిక్యత, అర్హత. ఆయన చేత విమోచించబడిన వారిగా, రక్షించబడిన వారిగా ఉన్నప్పుడు మన స్తుతులను ఆయన అంగీకరించి దీవించే దేవునిగా ఉంటాడు. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తులో నుండి తీసుకురావడం కొరకే గొర్రెపిల్ల రక్తము విమోచన క్రయధనంగా వాడబడింది. అలాగనే ఈ లోకంలో నుండి మనను ప్రభు అన్ని జనాంగాల్లో నుండి, అనగా మూర్ఖులైన ఈ తరం వారిలో నుండి వేరు చేసి ఆయన ప్రజలుగా మార్చునట్లుగా ఆయన మనకు విమోచన క్రయధనముగా సిలువలో తన ప్రాణమును బలియాగముగా అర్పించాడు. ఆయన బలియాగం ద్వారాగా నీవు నేను మనందరం కూడా విమోచించబడ్డాం. ఇక ఆయనను ఘనపరిచి కీర్తించే వారిగా, మన జీవితాన్ని ప్రభువుకు అప్పగించుకోవడమే మనం చేయవలసినటువంటి పని. ఇది ప్రభువుకి ఇష్టమైనటువంటి జీవితము. ప్రభు ఈ మాటలను దీవిస్తుండగా, యెహోవా విమోచించిన వారు ఆ మాట పలుకుదురుగాక, నానా దేశముల నుండి ఆయన పోగు చేసిన వారును ఆ మాట పలుకుదురుగాక. ప్రభు విమోచించినటువంటి ప్రజలుగా, యేసు ప్రభు వారి రక్తంలో కడుగుబడిన వారిగా, ప్రభు మనల్ని ప్రోగు చేసినట్లుగా మరి ప్రభువుని ఘనపరిచే వారిగా ఉండడానికి మనము ఆయనకు మన జీవితాన్ని అప్పగించుకుందాము. ప్రభు ఈ సమయాన్ని దీవించునుగాక. ప్రభు యొక్క కృపలో మహాసమాజముగా ఆయన మనను దీవించిన విధానాన్ని బట్టి ప్రభువును స్తుతిస్తూ ఘనపరుస్తూ దిన కార్యక్రమాలను ప్రారంభించుకుందాం. ప్రభు ఈ మాటలను ఆశీర్వదించును గాక. ఆమేన్. సర్వకృపానిధి పరిశుద్ధుడైన మా ప్రభా, ఈ మాటలు విన్న ప్రతి బిడ్డను దీవించండి. ప్రభా, మీ చేత ప్రోగు చేయబడేటువంటి ఒక సమయం రాబోతుందని జ్ఞాపకం చేసుకుంటూ సమయం ఉండగానే జాగ్రత్త పడడానికి కృప చూపండి. ప్రాముఖ్యంగా క్రీస్తు యేసు యొక్క రక్తంలో కడుగుబడినటువంటి వారిగా మీ నామమును అతన్ని కీర్తించే వారిగా ఉండడానికి కృప చూపించమని యేసు నామమున వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము మన హృదయములకును తలంపులకును యేసు ప్రభువారి వలన తోడైయుండును గాక. ఆమేన్, ఆమేన్. ఈ ప్రియమైన దైవజనులు రెవరెండ్ ఆరమండ సాల్మన్ రాజు, సుధా సాల్మన్ రాజు, వనస్థలిపురం, హైదరాబాద్.